Hai, hello, అస్సలం అలైకుం, నమస్తే. Welcome to S K Rehena's kitchen. ఈరోజు స్పెషల్ చిక్కటి చికెన్ గ్రేవీ. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోవాలి, కానీ కర్రీ డెలీషియస్గా ఉండాలి. ఎన్ని చికెన్ కర్రీస్ చేసినా కొన్ని మనకు ఫేవరెట్ అయిపోతాయి. అలాగే ఇది నా ఫేవరెట్. ఈ చిక్కటి చికెన్ కర్రీ ఎప్పుడు ట్రై చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత డెలీషియస్గా ఉందో. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ గ్రేవీ చపాతీల్లోకి, రైస్లోకి, బిర్యానీల్లోకి సూపర్ కాంబినేషన్. చూడండి, ఇలా వేడి వేడి రైస్లో కలిపి తింటే చాలా స్పైసీగా, చాలా సూపర్ టేస్టీగా, డెలీషియస్గా ఉంటుంది. ఈ చికెన్ గ్రేవీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చి కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లైట్గా మ్యారినేట్ చేసుకోవాలండి. ఒక లెమన్ తీసుకొని ఆ రసాన్ని ఆ చికెన్లో వేసుకోవాలి. కొంచెం ఉప్పు కలిపి బాగా ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. నేను ఒక కేజీ చికెన్కి ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. బాగా కలిపి ఒక అరగంట మ్యారినేట్ చేసుకుందాం. నాలుగు వందల గ్రాముల ఉల్లిపాయలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఏడా ఏడు ఎనిమిది లవంగం వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వద్దు, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక నాలుగు వందల గ్రాములు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి పాత్రను పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులోనే జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. నాలుగైదు బిర్యానీ ఆకులు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా వేసుకొని బాగా కలపాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలలో రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది.
అందులోపు మనం నాలుగైదు వెల్లుల్లిపాయల్ని, కొంచెం అల్లం ముక్కని వేసుకుని ఫ్రెష్గా దంచుకోవాలి. ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ పేస్ట్ని అందులో వేసుకొని కలుపుకోవాలండి. బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అందులో వేసి బాగా కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా పెట్టుకోవాలి. బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. చికెన్ ఉడికినాక ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉడకాలి. వాటర్ ఏమి వేయొద్దండి. చూడండి వాటర్ ఎలా వచ్చిందో చికెన్లోంచి. వాటర్ ఇప్పుడే ఏం అవసరం లేదు. ఇందాక టమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టమాటో పేస్ట్ ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపి మరో ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూడండి, ఇలా నూనె పైకి తేలాక వన్ స్పూన్ పసుపు, టూ త్రీ టేబుల్ స్పూన్ కారం, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. మరోసారి కలిపి పెట్టుకోండి. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. చూసుకొని వేసుకోండి ఒకసారి. నాకు కొంచెం తక్కువ అయింది, అందుకే వేసుకుంటున్నాను. ఒకసారి మీరు చూసి వేసుకోండి. మరో ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. అందులోపు పెరుగు యాభై గ్రాముల పెరుగు తీసుకొని, గడ్డ పెరుగండి. ఒకవేళ మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి.
ఇప్పుడు అందులోనే మనం చేసుకున్న పెరుగుని యాడ్ చేసుకొని బాగా కలిపి ఒక పది నిమిషాలు అలా పెట్టుకోవాలి. ఈ పెరుగు వల్ల చాలా టేస్ట్ వస్తుందండి, చాలా గ్రేవీ ఎక్కువగా వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. దీనికోసం మనకు పుల్లటి పెరుగు కావాలండి. పుల్లగా అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత థిక్గా వచ్చిందో. మరో ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు మనం ఏం వాటర్ వేసుకోలేదు. చూడండి ఎంత వాటర్ ఎంత గ్రేవీ ఉందో. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. చూడండి, కొంచెం వాటర్ సరిపోద్దండి, మరీ ఎక్కువగా వద్దు, కొంచెం వేసుకోండి. ఒక పది నిమిషాలు పదిహే పది నిమిషాలు పెట్టుకోండి అలా. లాస్ట్లో చికెన్ మసాలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా పెట్టుకోండి. చూడండి ఎంత బాగా ఉందో. ఈ చికెన్ గ్రేవీ చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి చూడండి ఎంత బాగుందో. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. చూడండి, నూనె పై పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. చికెన్ చాలా మెత్తగా ఉడికిందండి. చికెన్ గ్రేవీ రెడీ అండి. ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా అంతే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళు అస్సలు వదిలిపెట్టరు, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.